నిజంగా అంటే మళ్ళీ మన తెలుగు వాళ్ళకి ఒక జాతీయ స్థాయిలో అవార్డు రావడము చాలా సంతోషంగా ఉంది. అందులో నిజంగా నాకు దక్కడం అనేది నేను నిజంగా ఒక అదృష్టంగా భావిస్తాను. మళ్ళీ సుద్దాల అశోక్ తేజ గారి తర్వాత, చంద్రబోస్ గారి తర్వాత మళ్ళీ నాకు దక్కడం అనేది చాలా సంతోషంగా ఉంది.
సార్, ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు ఈ ఈ సాంగ్?
ఆ పల్లె ప పల్లెదనంలో ఉన్న స్వచ్ఛత, అందులో ఉన్న బంధాలు, అనుబంధాలు, వాళ్ళ మధ్యలో ఉండే ప్యూరిటీ అంత ఆర్గానిక్గా చెప్పగలిగినాం కాబట్టి, ఒక పల్లెని అమ్మ ప్రేమ కోణంలోంచి చూసి రాయగలిగినాం కాబట్టి ఈ పాటకి ఈ గౌరవం దక్కింది అనుకుంటున్నాను.
మీ ఫ్యాన్స్ కోసం వస్తారు సాంగ్ పాడతారు.
<laughs> తప్పకుండా. కోలో నా పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే యాప పుల్లలా సేదు నమిలిందే రామ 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 రామ, తలకు పోసుకుంది నా నేల తల్లే అలికి పూసుకుంది ముగ్గు సుక్కల్లే సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి గిరకనా పల్లె.
సో ఒక నేషనల్ రావడం అవార్డు రావడం అనేది చాలా గ్రేట్. సో మీరు ఎవరు డెడికేట్ ఎవరికి డెడికేట్ చేస్తారు?
ఇది నిజంగా ఒక పల్లెకి, అమ్మకి దక్కిన గౌరవంగా భావిస్తాను నేను. నేను నిజంగా ఆ పల్లెకే ఈ అవార్డుని అంకితం చేయదలుచుకున్నాను.
National award winners.
Yeah, feeling very proud, very happy. एक मिट्टी की जो आ, उसका स्वच्छता है, वो प्यूरिटी है, उसको मिला बोल के मेरे को इतना हैप्पी हो रहा है।
आप कई सॉन्ग्स लिखे हैं, मगर इसको ये सॉन्ग को नेशनल अवार्ड मिला तो आप कैसा देख रहे हैं?
ये लोकगीत पूरे।